నమస్తే మేడం.
నమస్తే.
పులివెందులలో అలాగే kadapa లో వైసీపీ ఓడిపోతుంది అన్న భయంతో ఇంకా ఫైనల్ అస్త్రంగా సీఎం జగన్మోహన్ రెడ్డి తన కుటుంబాన్నే రోడ్డుకు లాగారా అంటే నిన్న ఆయన మాట్లాడిన పరిస్థితి అలానే ఉంది. సో మరి ఇక్కడ చూస్తే అవినాష్ చిన్నపిల్లోడు అంటున్నారు, మరి నేను అందుకే సీట్ ఇచ్చాను, అవినాష్ తప్పే లేదు అంటున్నారు. మరి అంటే సిబిఐ చెప్పింది తప్పు అనుకోవాలా? మరి ఆయన మాట్లాడింది చూస్తే అట్లనే ఉంది. మరి ఇప్పుడు సిబిఐ చెప్పింది కరెక్ట్ అనుకోవాలా, జగన్మోహన్ రెడ్డి గారి చెప్పింది కరెక్ట్ అనుకోవాలా, ఏది కరెక్ట్ అనుకోవాలంటారు?
ముందు కేంద్ర ఎన్నికల సంఘం సిబిఐ దీని మీద ఫోకస్ చేయాలి కదా.
Right madam.
ఎందుకంటే తప్పుడు వార్తలు ప్రచారం చేస్తే ఇప్పుడు ఛానల్స్ నూరుకోరు కదా, పత్రికలు నూరుకోరు కదా.
అవును.
మరి ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఈ రకంగా వాళ్ళని ఇండైరెక్ట్గా తిట్టినా డైరెక్ట్గా తిట్టినా తప్పు తప్పే కదా అది. అందుకని ఆయన ఏంటంటే మీరు చెప్పినట్టుగా ఇది చివరి అస్త్రం. ఇప్పుడు పులివెందుల్లో ఆయన ఇవాళ వచ్చి మాట్లాడకపోతే ప్రజలు ఆయన మొహం చూడరు, ఆయనకు అర్థమైంది. మరోపక్క భారతీరెడ్డి ఇంటి పోరు ఇంతింత కాదయా, ఇంటిలోని ఇల్లాలి పోరు ఇంతింత కాదయా అంటారు.
అవును అవును.
అది పైకి అందరం మెత్తగా ఉన్నా భార్యలు లోపల ఎలా ఉంటారో భర్తలు ఎలా ఉంటారో ఎవరికీ తెలియదు. ఆ ఫోర్ వాల్స్ మధ్యనే తెలుస్తాయి వాళ్ళ గుణం ఏంటి అనేది. ఆ రకంగా భారతీరెడ్డి మరి టెన్షన్ పెడుతుందా ఆయన్ని, నువ్వు వెళ్తావా వెళ్ళవా అని. ఏ రకంగా జరిగినా కూడా ఆయన ఇంకా ఇప్పుడు తల కనుక చూపించకపోతే ప్రజలు నమ్మరు. దాంతో నిన్నటితో మొత్తం మేమంతా సిద్ధం సభలు ముగించుకున్న పెద్ద మనిషి ఇవాళ పొద్దున్నే బయలుదేరి ఆయన kadapa వచ్చేసాడు, అదే పులివెందులకు వచ్చేసాడు. ఆయన వచ్చి నామినేషన్ వేసుకున్నాడు.
అవును
వేసుకున్నాక ఆయన మాట్లాడిన సభలో మాట్లాడింది ఏంటంటే, ఫస్ట్ నేనే వారసుణ్ణి అని ప్రకటించుకున్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డికి.
అవును
అది అంటే అసలు నువ్వు ఎట్లా ప్రకటించుకుంటావు అంటే నీ చెల్లెలు లేదా నీకు?
అవును
ఇప్పుడు ఆడా మగ డిఫరెన్స్ ఏంటి? నువ్వు ఒక ముఖ్యమంత్రివి, ఆడా మగ డిఫరెన్స్ ఉండకూడదు నీకు.
అవును అవును
నా నేనెంతో నా చెల్లెలంతా అని చెప్పాలి నువ్వు, అవునా కాదా?
చెప్పాలి. అవును అవును.
అది చెప్పలేదు, నేనే అని అక్కడ అహంకారం చూపించుకున్నాడు, number one. Number two, Avinash Reddy ప్రస్తావన తెచ్చాడు. అసలు అవినాష్ రెడ్డి ప్రస్తావన ఎందుకు తెచ్చావు? నువ్వు నువ్వెందుకు వచ్చావు? నువ్వు అక్కడ నిల్చోటానికి వచ్చావు. ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్గా, ఒక అభ్యర్థిగా నువ్వు వచ్చి నువ్వేం మాట్లాడాలి?
అవును.
ఐదేళ్లలో నేను నవరత్నాలు ఇంప్లిమెంట్ చేశాను, నేను ఇంత చేశాను మీకు, ఇగో ఇంత ఖర్చు అయింది, ఇంత ఆదాయం వచ్చింది, ఇంత వ్యయం అయింది, ఇది నేను మీకు నిక్కచ్చిగా చూపిస్తున్నాను, నిజాయితీగా చూపిస్తున్నాను అని చెప్పాడా? అది చెప్పగలిగాడా?
అవును.
ఎంతసేపు నా అక్క చెల్లెమ్మలకి, నా అన్నదమ్ములకి, లేకపోతే నా ఎస్సీలు, నా బీసీలు, నా ఓసీలు, నా ఎస్టీలు, నా ఎస్సీలు అనుకుంటాడు. వాళ్ళకి అందరికీ మొండి చేయి చూపిస్తాడు, వాళ్ళ మీద కేసులు పెడతాడు, గట్టిగా మాట్లాడితే తంతాడు. ఇవాళ కూడా నిన్న కేసునే సారీ నిన్న కొడాలి నాని అదే ఊరు గుడ్లవల్లూరు దగ్గర అదే చేశాడు. ఆ ప్రచారానికి ఎవరి కోసం వెళ్ళి చంద్రశేఖర్ అన్న అతని భార్య తరఫున వెళ్ళాడు. భార్య చంద్రశేఖర్ తరఫున వెళ్తే భార్య వేసింది నామినేషన్. ఆ నామినేషన్ వేయడంలో గొడవైంది. ఎందుకైంది? ఆవిడేమో పిల్లాడిని తీసుకుని వచ్చింది, కొడుకుని తనతో పాటు, అతను మైనరు, లోపలికి రాకూడదని కేంద్ర అక్కడ ఉంటారు కదా ఆఫీసర్, ఎన్నికల ఆఫీసరు, ఆవిడ రాకూడదని చెప్తే ఈయన ఆవిడ్ని దెబ్బలాడి నువ్వు అట్లా ఎట్లా మాట్లాడతావు అని ఆవిడతో దెబ్బలాడి, పైగా నీ సంగతి తేలుస్తాను, నీ మీద ప్రైవేట్ కేసులు పెడితే ఏమైపోతావు నువ్వు, నేను ఒక మినిస్టర్ని, నేను ఒక ఎమ్మెల్యేని, రేపొద్దున్న నీ సంగతి తేలుస్తాను అంటూ ఆడావిడిని మాట్లాడి, అది కూడా రికార్డ్ రికార్డ్ చేయించనివ్వలే, వీడియో రికార్డ్ చేయాలి యాక్చువల్గా. ఆవిడ దగ్గరికి అతను వెళ్ళకూడదు, ఆవిడ ప్రెమిసెస్ ఉన్న చోటకి. సైన్ చేయకుండా లోపలికి వెళ్ళి వీడియో రికార్డింగ్ చేయకుండా ఫోన్ పట్టుకుని వెళ్ళకూడదు, ఫోన్ పట్టుకుని వెళ్ళి ఇన్ని తప్పులు చేశాడు. ఇవన్నీ పక్కన పెడితే అతను అలా వస్తూ ఉంటే గుడి దగ్గరికి వచ్చాడు. అక్కడ ఒక గుడి ఉంటుందట. ఆ గుడి దగ్గరికి వచ్చిన గుడి దగ్గర ఏం చేశాడు, అక్కడ ఒక మహిళ అడిగిందిట, నువ్వు మా గుడిని బాగు చేయిస్తాన్నావు, ఎందుకు చేయించలేదని అడిగితే, అప్పుడు వెంటనే అక్కడ ఎవరో కొంతమంది పిల్లలు ఉంటారు కదా, కుర్రాళ్ళు, పదహారు పదిహేడు ఏళ్ళు వాళ్ళ చిన్న పిల్లలు ఉన్నారు. ఆయన అలాగే కబుర్లు చెప్తాడు, ఏవి చేయడు అన్నారు. వాళ్ళని అనుచరుల చేత కొట్టించాడు. కొట్టిస్తే అప్పుడు వాళ్ళలో ఒక పిల్లాడి తల్లి వచ్చి, మా పిల్లాడి నీకు భయపడి, వీళ్ళు పాపం భయపడి మొత్తాన్ని దెబ్బలు తిని పారిపోయారు. అప్పుడు ఒక తల్లి వచ్చి, నా కొడుకు మాయమైపోయాడు, పారిపోయాడు నీ దెబ్బకి, నా కొడుకుని తెచ్చివ్వు అంటే, ఈయన ఏం చేశాట, వాళ్ళ ఇంటికి వెళ్ళి బుజ్జగించి ఆవిడ వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి, ఇగో యాభై వేలు ఉంచు, నువ్వు ఇంకా మాట్లాడకు అని చెప్పి ఆవిడని బెదిరించాడు. సో వైసీపీ వాళ్ళు చేసే ఆగడాలు చెప్తున్నాను మీకు అంతే. సో ఇప్పుడు ముఖ్యమంత్రే చెల్లెల విషయంలో ఇలా మాట్లాడితే కొడాలి నాని మాట్లాడటం ఎంతే ఉంది. నువ్వు ఏది ఇప్పుడు మనం ఏది ఇస్తే అదే వస్తుంది. ఇప్పుడు ఏ విత్తనం వేస్తే అదే చెట్టు వస్తుంది కానీ కొత్త చెట్టు రాదు కదా. ఇక్కడ విత్తనం ఏంటి? బూతుల విత్తనం. ఆయన చేసేది ఇప్పుడు తిట్లు, లేదా అబద్ధాలు చెప్పడాలు, లేదు హత్యలు చేయించటాలు. సో ఆయన అనుచరులు అయితే ఆయన ఎమ్మెల్యేలు అందరూ అలాగే ఉన్నారు. ఇప్పుడు అదే మాట్లాడాడు ఆయన ఇవాళ. మనం దానికి వింత పడక్కర్లా. భారతీరెడ్డి కోసం వాళ్ళు తప్పలేదు, తన గెలుపు కోసం తప్పలేదు పులివెందుల రావడం. అవినాష్ రెడ్డి కూడా ముఖ్యం, ఎందుకంటే లేకపోతే భారతి ఉతికి ఆరేస్తుంది. సో అవినాష్ రెడ్డి గురించి మాట్లాడు, ముందు అవినాష్ రెడ్డి మాట్లాడాడు చిత్రంగా, ముందు సీఎం గారు మాట్లాడలా, అభివృద్ధి పనుల గురించి ఆయన మాట్లాడాడు. అక్కడ ఎంతెంత చేశారు పులివెందులకి, ఎంత నీళ్ళు ఇచ్చారు. జగ ఇది చంద్రబాబు నాయుడు గారు పదహారు నెలల క్రితం అక్కడికి వచ్చి వెళ్ళాట. వచ్చాక పదహారు నెలల నుంచి వర్షాలు లేవుట అక్కడ, అక్కడ నీళ్లు లేవుట. సరే పదహారు నెలల నుంచి నీళ్లు లేవు అనుకుందాం, మరి మీరు దానికి ఏదైనా చూడాలి కదా వేరే ప్రత్యామ్నాయం. పదహారు నెలలు అంటే మీరు చూస్తూ కూర్చున్నారా?
అవును.
ప్రభుత్వం చూస్తూ కూర్చుందా, అధికారంలో ఉన్న ప్రభుత్వం? ఇప్పుడు ఇది కూడా ప్రశ్నే కదా. నిజంగా ఆలోచిస్తే నువ్వు మాట్లాడిన దాంట్లో నువ్వే సమాధానం చెప్పాలి ఏదైనా కూడా. అదేవిధంగా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఆయన ఏమంటున్నాడు, నా చెల్లెళ్ళు కాదు అంటే బంధువులు అన్నాడు చెల్లెళ్ళని. తర్వాత నా చెల్లెళ్ళు తప్పు చేసేవాడు, హత్య చేసిన వాడితో తిరుగుతున్నారు, హత్య చేశాను పలానా వాళ్ళు చేయించారని అతను చెప్పాడు కదా.
దస్తగిరి.
ఇప్పుడు నిన్నను కోర్టు కూడా చెప్పింది, అప్రూవర్గా మారిన వాడు వాళ్ళ గురించి మనం మాట్లాడకూడదు, అప్రూవర్గా మారడం తప్పు కాదు, కోర్టు ఇవాళ చెప్పింది నిన్న. అప్రూవర్గా మారిన వాడి గురించి మనం నిందలు వేయకూడదు, అప్రూవర్గా మారిన వాడు వాడు నిజాయితీ పరుడే, అదొకటి ఉంది, నిన్ననే చెప్పింది. కాబట్టి అతను అప్రూవర్గా మారాడు కాబట్టి అతను అబద్ధం చెప్పాడని మనం అనకూడదు. అప్రూవర్గా ఎప్పుడు మారుతారు? వాళ్ళు తప్పు చేశామని పశ్చాత్తాపడినప్పుడు, అందులో వాస్తవం ఉన్నప్పుడు వాళ్ళు మారుతారు. సో ఆ రకంగా దస్తగిరి మారాడు. అక్కడ ఉండే వాస్తవాలు అందరికీ తెలుసు. ఎవరో చెప్పడం ఎందుకమ్మా, వాళ్ళ తండ్రి చెప్పాడు, వాళ్ళ మేనమామ చెప్పాడు కదా, ఎవడో చెప్పలేదు, నీ వాళ్ళే వాళ్ళ నోటితో చెప్పారు.
అవును అవును.
విమలమ్మ ఎంత బాగా మాట్లాడింది, అవినాష్ రెడ్డి మంచివాడు, వాడు చిన్నవాడు, వాడు అమాయకుడు. అమాయకుడు అయితే మరి ఎలా పరిపాలిస్తాడు రేపొద్దున్న? అది కూడా ఒక ప్రశ్నే కదా. ఇప్పుడు తెలివి ఉండి, హోష్ ఉండి, ఒంటి మీద మన తెలివి మనకుండి మనం తప్పులు చేయకుండా ఉంటే ఒక నియోజకవర్గాన్ని నువ్వు కాపాడగలవు. నువ్వు నీ బాబాయ్ని చంపించి లేకపోతే నువ్వు చంపి, మనకు అది విషయం తెలియదు, వాస్తవం తెలియదు. ఏదైనా ఒక దుర్మార్గ పని చేసిన వాడు రేపొద్దున ఎమ్మెల్యే గారో ఎంపీగానో ఎలా నిల్చుంటాడు? అది ఈ జగన్మోహన్ రెడ్డి అన్న ఆయన ఒక ముఖ్యమంత్రి క్యాండిడేట్ ఎట్లా మాట్లాడతాడు దాని గురించి?
అవును.
సో ఈ వాస్తవాలు ప్రజలు గమనించాలి. వాళ్ళు ఓటు వేసేటప్పుడు ఎవరికి వేస్తారు, విచక్షణతో వేస్తే బాగుంటుంది.
Right, thank you so much madam.